Hi friends, welcome to Orey Macha YouTube channel. Junior N T R గారు లేటెస్ట్గా నటిస్తున్న దేవర సినిమా నుంచి అదిరిపోయే గ్లింప్స్ వీడియో వచ్చేసింది. గ్లింప్స్ వీడియో గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ లేటెస్ట్గా నటిస్తున్న సినిమా దేవర సినిమా. దేవర సినిమాను koaratala shiva దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ దేవర సినిమా వచ్చేసరికి రెండు పార్ట్లుగా రాబోతుందని koaratala shiva గారు చెప్పడం జరిగింది. పార్ట్ వన్ సంబంధించి రిలీజ్ డేట్ను కూడా ప్రకటించడం జరిగింది. ఏప్రిల్ ఐదున టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అవుతున్నట్లుగాను చెప్పడం జరిగింది. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. Bollywood star hero Saif Ali Khan గారు మాత్రమైతే కీలక అంటే కీలక పాత్రలో పోషిస్తున్నారు. అయితే దేవర సినిమా నుంచి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అప్డేట్ అప్డేట్ అనేది వచ్చేసింది. గ్లింప్స్ వీడియోకి సంబంధించి ఒక రిలీ రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్. గ్లింప్స్ వీడియో వచ్చేసరికి ఎలా ఉందంటే ఎన్టీఆర్ కెరీర్లో బిగ్గెస్ట్ అంటే బిగ్గెస్ట్ హిట్ సాధించే రేంజ్లో ఉంది గ్లింప్స్ వీడియో మాత్రం అయితే. గ్లింప్స్ వీడియో చూశాక మాత్రం అయితే మాటలు మాట్లాడుకోవడం అంటే ఏమి లేదని చెప్పుకోవచ్చు. అది ఎన్టీఆర్ గారి లుక్ను కానీ అది ఒక డిఫరెంట్ గెటప్లో మాత్రం అయితే లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకటి సముద్రం ఆడ సముద్రంలో మన కత్తిని కడుగుతున్నప్పుడు ఉండే విజువల్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అదొకటి. మరి అదేవిధంగా మన కత్తితో నడుతున్నప్పుడు హాఫ్ మూన్ ఉంటుంది, కత్తితో నరికి ఇట్లా అన్నప్పుడు ఫుల్ మూన్ అవుతుంది. అది మాత్రమైతే పీక్స్గా అది అలా ఎవ్వడు ఊహించరు. ఆ థాట్ ఎలా వచ్చిందో కూడా నాకు అర్థం కావట్లేదు. యాక్షన్ పరంగా మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇందులో మాత్రం అయితే హై అంటే హై పిక్చర్ క్వాలిటీ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. పిక్చర్ క్వాలిటీ కానీ విజువలైజేషన్ మాత్రం అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మరి గ్లింప్స్ వీడియో చూస్తున్నంతసేపు మాత్రం అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అబ్బబ్బ చెక్కిపోయిందని చెప్పుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అనిరుద్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. మనం ఫుల్ లెంత్ గ్లింప్స్ వీడియోలో చూసుకుంటే మాత్రం అయితే ఎన్టీఆర్ చెప్పే డైలాగులు మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. లాస్ట్ ఫినిషింగ్లో ఒక డైలాగ్ చెప్తాడు మాత్రము, సముద్రం ఎర్ర సముద్రం ఎలా అయిందని చెప్పే ఆ డైలాగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. రక్తంతో సముద్రం ఎరుపెక్కిపోవాలి అనే డైలాగ్ మాత్రం అయితే పిచ్చ అంటే పిచ్చ పిచ్చగా నచ్చింది నాకు మాత్రం అయితే. అదేవిధంగా మనం ఒక బోట్లో దొంగతనంకి వెళ్తున్నప్పుడు అది చూసే విజువల్ కానీ బాగున్నాయి, ఎఫెక్టివ్గా ఉన్నాయి. అదేవిధంగా సముద్రంలో కొంతమంది దుంకుతారు, మన గ్లింప్స్ వీడియోలో చూపిస్తారు. దుంకిన వెంటనే వాళ్ళందరూ మాయమై మన ఆయుధాలు బయటకు వస్తూ ఉంటాయి. అది మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. చివరిలో చూపిస్తారు ఎన్టీఆర్ గారి యొక్క లుక్ను మాత్రం. సముద్ర తీరంలో కూర్చున్నప్పుడు ఆ తుప్పు అది వర్షం పడుతుందో లేదో సముద్రం యొక్క అల యొక్క తూర్పు పడుతుందో తెలియదు కానీ ఎన్టీఆర్ గారి లుక్లో చిన్న చిన్న చినుకులు పడుతుంటే మాత్రం అది ఆ లుక్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్, ఎపిక్ అంటే ఎపిక్గా ఉంది అది మాత్రం అయితే, ఆ పోర్షన్ మాత్రం అయితే. అదేవిధంగా నాకు ఇంకోటి బాగా నచ్చింది ఏంటంటే ఫైటింగ్ సీన్స్లో మన ఎన్టీఆర్ గారి యొక్క లుక్ మాత్రం అయితే డిఫరెంట్గా అంటే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా క్వాలిటీతో కూడుకున్నట్టుగా నాకు అనిపించింది. గ్లిమ్స్ వీడియోలో చూసుకుంటే మాత్రం అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది. గ్లిమ్స్ వీడియోలో మెయిన్గా వచ్చిందంటే ఎన్టీఆర్ యొక్క expressions and N T R getup and background score and visuals మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ గ్లిమ్స్ వీడియోలో నాకు మాత్రం ఇవి మాత్రం పిచ్చ పిచ్చగా అంటే పిచ్చ పిచ్చగా నచ్చిందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా ఇంతకుముందుకైతే మన ఎన్టీఆర్ గారు రాజమౌళితో సినిమా తీశాడు. రాజమౌళి సినిమా తీసిన తర్వాత తర్వాత అది ఏ హీరో అయినా తీస్తే ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది అనుకుంటారు. కాకపోతే ఎన్టీఆర్ గారి మార్కు ఆ మార్కును అయితే తుడిచేస్తారని చెప్పుకోవచ్చు. దేవర సినిమాతోని ఆ మార్కు మాత్రం అయితే చూ తుడిచేస్తారు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా. దేవర సినిమా మాత్రం అయితే సూపర్ హిట్ సాధిస్తారు ఖచ్చితంగా. గ్లిమ్స్ వీడియోనే ఈ రేంజ్లో ఉందంటే సినిమాలో ఇంకెన్ని రేంజ్లో ఉంటుంది, ఇంకెంత ఎలివేషన్స్ ఉంటాయి, ఇంకెన్ని యాక్షన్ సీన్లు ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇట్లా కొంచెమే చూపించారు, అదే సినిమాలో ఇంకెంత ఉంటారు, ట్రైలర్లు ఇంకెంత చూపిస్తారు. ప్రజెంట్ మాత్రం అయితే దేవరా సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. మరి చూద్దాం దేవరా సినిమాకి సంబంధించి మరొక ఏదైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేస్తాను. మొత్తం మీద అయితే నాకైతే గ్లిమ్స్ వీడియో మాత్రం అయితే పిచ్చ పిచ్చగా నచ్చిందని చెప్పుకోవచ్చు. కళ్యాణ్ రామ్ గారు మాత్రం అయితే సినిమాని ఎంతో ప్రతిష్టాత్మకంగా బ్రహ్మాండంగా తెరకెక్కుతున్నారు. మన గ్లిమ్స్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది, ఆ క్వాలిటీ చూస్తేనే. మొత్తం మీద అయితే సినిమా మాత్రం అయితే రిలీజ్ అయితే మాత్రం అయితే కొన్ని రికార్డులు అయితే బద్దలు కొట్టే అవకాశం అయితే ఉంది. ఆ గ్లిమ్స్ వీడియోతో పాటు అయితే ఎన్టీఆర్ అభిమానులు కానీ ఆడియన్స్ కానీ ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న యొక్క ఎన్టీఆర్ యొక్క దేవరా సినిమాకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఎట్టకేలకు అప్డేట్తో ఫ్యాన్స్ మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషీలో ఉన్నారు. మరి చూద్దాం దేవరా సినిమా నుంచి ఇంకేమైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.